మనల్ని మనమే దూషించుకుంటే అని అంటే, <clears throat> మనల్ని మనమే విమర్శించుకుంటే అని అంటే, అప్పటికి నీలో తప్పు ఉంటే నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయాలా వద్దా? ఆ తప్పుని దాచిపెట్టుకొని, ఎత్తిపెట్టుకొని, మరుగులో పెట్టుకుంటే అది కుళ్ళిపోయి, పాసిపోయి, పెంట పెంట అయ్యి కంపు కొడుతుంది. అది అనేక రకాల విపత్తులకి, రోగాలకు, రకరకాల సామాజిక నష్టాలకు దారితీస్తుంది. అది నిజమే కదా? మనల్ని మనం మార్చుకోవాలి కదా మనలో తప్పులుంటే. అట్లని అన్య మతాల వాళ్ళలో తప్పులు లేవా అంటే వాళ్ళలో కూడా ఉన్నాయి. వాటిని కూడా మనం మాట్లాడదాం, విమర్శిద్దాం సహేతుకంగా. కానీ ముందుగా మన ఇంటిని బాగు చేసుకోవాలి అనేది మనకి గుర్తుండాలి. నీ దగ్గరనే ఒక తట్ట నీ నెత్తి మీద పెంట పెట్టుకొని పక్కనోడిది కడిగేదానికి చెంబట్టుకొని నీళ్ళు ఎత్తుకొని పోతే కాండ్రించి మొహంలో తుపుక్ తుపుక్కని ఉమ్మతారు.